ఈరోజు మనం విభక్తులు పోల్చుతాం అనే కృత్యాన్ని చేద్దాం. ఇది మనకి 8వ పాఠంలో మనకి విభక్తులు అనే భాషాంశాల కింద ఇచ్చారు. ఇక్కడ వీళ్ళ యొక్క అవగాహనను టెస్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఇక్కడ కొన్ని వాక్యాలు రాసాం. ఆ వాక్యాలనేమో వాళ్ళు చదివి ఏదైతే సున్నా చుట్టూ ఉంచామో దాని యొక్క విభక్తి అది, ఆ విభక్తి దేనికి చెందుతుందో వాళ్ళు ఇప్పుడు జతపరుస్తారు. ముందుగా సుప్రియ, శుద్ధముఖ తీసుకోమ్మా, వాక్యం చదువు ఫస్ట్ది.
రాణి కథను చదివింది.
ఏ అక్కడ దేనికి సున్నా చుట్టాం మనం?
ను.
నువ్వు ఏంటవుతుంది?
ద్వితీయ విభక్తి.
ఎలాగా నువ్వు ఏంటంటే వస్తాయి చెప్పు ద్వితీయ విభక్తిలో. నిన్, లన్,
నిన్, నిన్ లన్,
నున్, గూర్చి గురించి అంతేనా?
నిన్ లన్ నున్ గూర్చి గురించి.
పెట్టు ద్వితీయ విభక్తి. మళ్ళీ ఒకసారి ద్వితీయ విభక్తి చెప్పండి. Okay, good. తను చేసింది కరెక్టేనా? ఇప్పుడు తేజ. అయితే ఇక్కడ చదివి ఆ వాక్యం చదువు తర్వాత చెయ్యి.
మామయ్య గురించి నాకు తెలియదు.
అందులో మనకి ఏది గుండ్రం సున్నా చుట్టాం?
గురించి.
గురించి అనేది ఏ విభక్తి కింద వస్తుంది? ద్వితీయ విభక్తేనా? మరి చెప్పు, పర్వాలేదు, రెండు ఉంటాయి, పెట్టు. మనం నిన్న ఇందాక అనుకున్నట్టే మళ్ళీ సేమ్ ఏంటి? నిన్, నున్, లన్. ఓకే, వెళ్ళమ్మా. ఇప్పుడు నవ్య చూడు, మూడో వాక్యం చదువు.
మా అమ్మ కంటే నాకు నాన్నంటే ఇష్టం.
అక్కడ దేనికి మనం సున్నా చుట్టాం?
కంటే.
కంటే ఏ విభక్తి?
పంచమి విభక్తి.
చెప్పు, పంచమి విభక్తులు ఏమున్నాయి? వలనన్,
వలనన్,
ఓకే చూడండి, వలనన్, కంటెన్, పట్టి. ఓకే, మీరు అందరూ కూడా రెడీగా ఉన్నారా? ఓకే, తను పెట్టింది కరెక్టేనా అయితే? ఇప్పుడు యశ్వంత్ రావాలి, చదవాలి. నాలుగో వాక్యం చదవాలి. నాలుగో చదువు.
గదిలో ఎవరు ఉన్నారు?
ఎవరున్నారు? అందులో ఏది సున్నా చుట్టాం మనం?
టీచర్ లో.
లో. లో ఏ విభక్తి అనుకుంటున్నావు?
షష్ఠి విభక్తి.
Very good. షష్ఠి విభక్తులు ఏమేమి వస్తాయి చెప్పండి?
లో,
లోన్ లోపలన్. మళ్ళీ ఇంకోసారి. Very good. ఇప్పుడు లాస్ట్ ఎవరు చేస్తారంటే మనకి ఇక్కడ ఉత్తేజ్ చేస్తాడు. ఉత్తేజ్ లాస్ట్ చదువు, ఐదోది చదువు. జలుబు. జలుబు వలన
వచ్చింది.
ఎక్కడ సున్నా చుట్టింది పదం ఏంటి? వలన. ఏ విభక్తి?
షష్ఠి విభక్తి.
కరెక్టేనా కాదా? కాదు. పంచమి. పంచమిలో ఏమున్నాయి చెప్పండి? వలన. వలన అన్నప్పుడు ఏదో వస్తుంది. తను కన్ఫ్యూజ్ అవుతున్నాడు. అందుకే మీరు బాగా చూసుకుని రావాలి. పంచమి విభక్తి. సప్తమిలోకి ఏమొస్తాయి చెప్పండి మీరు? అందులో, అందు అలాగ రావాలి. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైందా? రేపు మరికొన్ని ఇలాంటి వాక్యాలు మీరు చెప్పాల్సి ఉంటుంది. ఓకేనా? కూర్చో. చూడండి, అందరూ కూడా విభక్తులు రేపు చెప్పాల్సి ఉంటుంది ఇంకొన్ని వాక్యాలు. ఓకేనా?